ఈ మనుషులకి ఏ తలంపులండి? రెండు తలంపులు. అందుకే ఏలే గారు అన్నారు కదా నాన్న, కర్మేలు పర్వతం మీదకి వెళ్ళి ప్రజలతో ఏమన్నాడు? ఎంత కాలము రెండు అభిప్రాయాల మధ్యన మీరు తడబడుచుందురు? యెహోవా దేవుణ్ణైతే యెహోవా దేవుణ్ణే సేవించాలి, లేదా బయల దేవుణ్ణి అయితే మీలో ఏముండకూడదు? రెండు తలంపులు ఉండకూడదు, రెండు ఆలోచనలు ఉండకూడదు. అందరికీ అంతే కదా, రెండు ఆలోచనలు. గుళ్ళో ఉన్నంతసేపు దేవుళ్ళగా ఆత్మీయంగా ఉండాలి, బయటికి వెళ్ళిన తర్వాత ఏమనిపోతా అనాశంగా దేవుణ్ణి నమ్ముకున్నాను బాబు చాలా పోతున్నాయి ఏజీ రక్తం విజయ్, ఏంటి పేరంటాలు పోతున్నాయంటే ఏజీ రక్తం విజయ్. రెండు తలంపులు ఎందుకండి? బైబిల్లో ద్విమనస్సులు అంటే ద్విమనస్సులు అంటే అర్థం ఏంటి? రెండు మనసులు, రెండు తలంపులతో మనుషులు జీవిస్తున్నారు. ఇటు చాలా మందికి పరలోకం కావాలి, అటు నరకం కావాలి. నేను ఎప్పుడు చెప్తాను, ఒకసారి ఒక తండ్రి ఒక కుర్రోడిని సండే స్కూల్కి పంపించాడంట. సండే స్కూల్ పంపిస్తే వెళ్ళాడట కుర్రోడు. వెళ్ళి వచ్చేసిన తర్వాత మళ్ళీ తండ్రి అడిగాడు, ఏయ్ వెళ్ళవా అని అడిగాడంట. ఆ వెళ్ళాను. టీచర్ వచ్చిందా? వచ్చింది. కథ చెప్పిందా? ఆ చెప్పింది. ఏం కథ చెప్పిందిరా అని అడిగాడంట తండ్రి కుర్రోడిని. ధనవంతుడు లాజరు కథ చెప్పారు. ఇప్పుడు అడిగాడు, రే నువ్వు ధనవంతుల్లాగా ఉండాలనుకుంటున్నావా లాజర్లాగా ఉండాలనుకుంటున్నావా అని అడిగాడంట కుర్రోడిని. ఆడన్నాడంట, నానా భూమి మీద బతుకున్నంతసేపు ధనవంతుల్లాగా ఉంటాను, చచ్చిపోయినలాగా పరలోకంలో రాజులాగా ఉండాను అన్నాడంట. ఆ రెండు తలంపులు అంటే ఇదే. కొంతమంది లోకాన్ని వదలరు, దేవుణ్ణి వదలరు, భూలోకాన్ని వదలరు, పరలోకాన్ని వదలరు. అబ్బాయి సెట్ అవుదమ్మాయి. అబ్బాయి బైబిల్ చూడండి, రెండు తలంపులతో జీవించకూడదు. ఓ డిసైడ్మెంట్ ఉండాలి మనకి, ఏదో ఒక తలంపు. నానా నీకు ఏక తలంపు లేకపోతే నీ జీవితం అంతా గందరగోళమే, నీవంతా కష్టాలు పోలే, అప్పులమయమే, నీ జీవితంలో మనశ్శాంతి ఉండదు. మరి నాకు మనశ్శాంతి లేదండి. అవునరా, నువ్వు రెండు తలంపులతో బతికితే మనశ్శాంతి ఎక్కడ ఉండదు నీకు? మళ్ళీ నువ్వు రెండు ఇల్లులు, మళ్ళీ నీకు అల్లలు పెద్ద ఇల్లోటి చిన్న ఇల్లోటి నీ బతుక్కి. నువ్వు ఒక ఇల్లుని మెయింటైన్ చేయలేక సత్తనం వేసి రక్తం వేసేయి.
మళ్ళీ ఇడికి ఇడు బతుకు మళ్ళీని ఇడు రెండు ఇల్లులు కావాలి ఇడికి. పొద్దునేమో ఒక ఇంటికాడ ఉంటాడు, సాయంకాలం ఒక ఇంటికాడ ఉంటాడు. పరిశుద్ధుడు ఇడు మళ్ళీని. అంత పరిశుద్ధత మరి దేవునికి స్తోత్రం. మరి అటువంటి వాళ్ళు కూడా సమాజానికి అవసరం. మరి సమాజంలో వాళ్ళకి ఇచ్చే వాల్యూ ఏంటంటే ఎంత వాల్యూ ఇచ్చేస్తున్నారంటే అంత వాల్యూ ఇచ్చేస్తున్నారు. నిజమే, బుద్ధి లేకుండా మా వాడు కూడా ఒకడు ఉన్నాడు హెచ్చు రక్తం విజయం. ఆడికి చెప్పాను, రే ఈడు బతుకేదండి, ఆడికి సిగ్గు లేదండి హెచ్చు రక్తం విజయం. ప్రజలకి ఎలాగుందంటే అది దేవుడు హర్షించడు. రెండు తలంపుల మధ్య జీవించేవాడు ఆడే కదా. వాక్యం లేనోడంటే ఏదో ఎరగనోడంటే ఏదో ఏడ్చాడంటే దేవుడు క్షమిస్తాడు. వాక్యం తెలిసిన నీవే అలా జీవించడం, అలాగ నీవు బ్రతకటం, దానిని కొంతమంది ఎంకరేజ్మెంట్ సపోర్ట్ చేయడం అంటే నేనంటున్నాను, ఆయన్ని సపోర్ట్ చేస్తున్నారంటే మీరు కూడా అదే బతుకు, అదే జీవితం కదా. తప్పును తప్పుగా నువ్వు ఖండించకుండా సమర్థించడం అంటే అర్థం ఏంటి? నువ్వు ఆ తప్పులో జీవిస్తున్నావు కాబట్టి నువ్వు ఎదరు వ్యక్తిని ఏం చేస్తున్నావు? ఏకదం ఖండించి పడేయాలంతే. మొగమాటాలు దేనికి? దేనికి మొగమాటం? రెండు తలంపులు మనలో ఉండకూడదు, రెండు ఆలోచనలు ఉండకూడదు. ఇప్పుడు ఈ రెండు తలంపుల మధ్యలో ఉన్న ఈ బలమైన ఈ గాడిద ఎవరికి కావలసిందో తెలుసా? ప్రభువునకు కావలసి ఉంది. నా ప్రియమైన వాళ్ళారా, ఈ రోజున సర్వలోకములో ఉన్న మానవాళ్ళు రెండు తలంపులతో బతుకుతున్నారు నాన్న. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు తెలుసా? నువ్వు రెండు తలంపుల్లో జీవిస్తున్న నీవు ఎవరికి కావాలి నాన్న? యేసుకు కావాలి. ఎవరికి కావాలి నువ్వు? యేసుకు కావాలి. యేసు ప్రభు అందుకే కదా ఈ లోకంలోనికి వచ్చాడు. ఈ రెండు దొడ్ల మధ్యలో ఉన్న ఈ గాడిద రెండు తలంపులతో జీవిస్తున్న మానవులమైన మనలో జీవి మనకే సూచిస్తుంది కదా. ఈ రోజున నీవు ఈ బోధ ద్వారా నీ జీవితమైనా మార్చుకో, బ్రతికైనా మార్చుకో. రెండు తలంపులతో ఉన్న నీవు యేసయ్యకు అప్పగించుకో నీ జీవితాన్ని, నీ బ్రతుకును దేవునికి అప్పగించుకో. ఇప్పుడు ఏలియా గారి గురించి చెప్తున్నాం కదా, అయితే మీకు నాకు మధ్యలో చిన్న పోటీ పెడదాం అన్నాడు. నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు ఒక పక్కనుంటే ఏలియా గారు ఒక్కడే ఒక పక్కనున్నాడుగా. ఏం చేయాలి? కండిషను, బలిపీఠం పెట్టాలి, దాని మీద ఒక ఎద్దును వధించి మాంసం పెట్టి మీరు మీ దేవునికి ఏం చేయాలి? ప్రార్థన చేస్తే ఆకాశం నుండి అగ్ని వచ్చి ఏం చేయాలి? బలిపీఠాన్ని, బలిపీఠం మీద ఉన్న మాంసాన్ని దహించాలి అని చెప్పారు. ఓకే, ఇది బాగుంది అనుకున్నారు పాపం. మొట్టమొదటిగా ఎవరికి ఇచ్చారు? నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలకి ఇచ్చారు. వారు బలిపీఠం కట్టారు, మాంసం వధించి దాని మీద పెట్టారు, మొదలెట్టారు బయలో బయలా బయలో బయలా అని అక్కడ వాళ్ళు అంటే మన వాళ్ళు అప్పుడప్పుడు మొదలెడతారు, దిగు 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 అని మొదలెడతా ఉంటారు కదా మన వాళ్ళు. వాళ్ళు కూడా మొదలెట్టారు, బైలా బైలా బైలా. ఆడు దిగలేదు కానీ వీళ్ళు తాగింది మొత్తం దిగిపోద్ది హెచ్చి రక్తం ఇచ్చి. మేము వెళ్ళేటప్పుడు సంతకాడ వెళ్ళినప్పుడు ఉద్యమం అర్ధరాత్రి ఉండదు మళ్ళీ. అదే మరి ఆడి దిగడు కానీ వీళ్ళు తాగింది మాత్రం ఏమవుతుంది అబ్బాయి? మాట్లాడతలేదేంటి? దిగడాడు, దేవుని వస్తారు. దిగు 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 దిగు. ఆడు దిగడు. పొద్దు నుంచి అని కేకలెత్తారు, రే మీ దేవుడు నిద్రపోతున్నాడు, ఇంకా గట్టిగా అరిచారు. ఎక్కడా ఏమన్నా రత్తాలు రత్తాలు కో రత్తాలు వచ్చేస్తున్నాయి. ఆడు ఎంతకీ రాడే. ఒరే అబ్బాయి అర్థమైపోయింది, మీ ఓడి దిగడు అబ్బాయి, మీ ఓడి దిగడు, అగ్గి దిగదు కాబట్టి అని ఒక్కడే ఏలియా గారు పన్నెండు రాళ్ళు తీసుకొచ్చి బలిపీఠం కట్టి ఆ బలిపీఠం మీద మాంసం వధించి, ప్రభా ఇప్పుడు వరకు బయలా బయలా అన్న వాళ్ళు యెహోవాయే దేవుడని వీళ్ళందరూ తెలుసుకున్నట్లుగా నువ్వు ఆకాశంలో ఏం చేయాలి? అగ్నిని కురిపించాలి. ఆకాశము నుండి అగ్ని కురిపించాలి. వీళ్ళందరూ యెహోవాయే దేవుడని తెలుసుకోవాలని ఏలియా ప్రార్థన చేస్తుండగానే, వాళ్ళందరూ కన్నులారా చూస్తుండగానే ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చింది. కొట్టండి గట్టిగా, హల్లెలూయా. అప్పుడు దాకా రెండు తలంపులతో ఉన్న ఏళ్ళు ఏమన్నారు తెలుసా? ఇప్పుడు యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు. నిజమే, నిజమే, నిజమే. Yes Lord. నిజమైన అగ్ని కురిచిన తర్వాత ఏళ్ళలో ఉన్న రెండు తలంపులు వెళ్ళిపోయినాయి. ఒకవేళ రెండు తలంపులతో బతుకుతున్న నీవు యేసుకు కావాలి. ఎవరు కావాలి? నువ్వు యేసుకు కావాలి. యేసుకు నువ్వు అవసరం. ఇది మూడవది. నాలుగవదిగా మనం చూసినప్పుడు యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని చదువుదాం. అరణ్యానికి అలవాటు పడిన అడవి గాడిద, అడవి గాడిదవు. చాలండి, ఇంకే ఇంకే ఇంకెక్స్ట్రాలు చదవద్దు, చాలు. ఇక్కడ ఏం కనపడుతుందంటే ఒక అడవి గాడిద కనపడుతుంది. ఏం గాడిపడుతుంది? ఈ అడవి గాడిద దేనికి అలవాటు పడిందంట? అరణ్యానికి. చెప్పండి ఏంటి? అవును, ఈ లోకం అనే అరణ్యములో, అంటే ఈ లోకానికి మనుషులు ఏమయ్యారు? అలవాటు పడ్డారు.
చాలా అలవాట్లు ఉన్నాయి, చెప్పమంటారా? అరణ్యానికి అలవాట్లు, మనుషులకు కొన్ని అలవాట్లు ఉన్నాయి, అయ్యే జీవితాన్ని పాడు చేస్తున్నాయి నాయన. ఇప్పుడు తల్లిదండ్రులు అయిన పిల్లలకి ఏం చేస్తారు? రే అలవాట్లు మార్చుకోరా, రే నేను ఇంత కష్టపడ్డాను రా, ఇలా చేశాను రా, అలా చేశాను రా అంటే ఆడికి ఆడికి ఏ మాత్రం కూడా ఏమండి అలవాట్లు మార్చుకోరుగా. అరణ్యానికి అలవాటు పడింది. హోషేయ గ్రంథంలో ఇంకో మాట ఉంటుంది. హోషేయ గ్రంథం చూడండి, హోషేయ గ్రంథము నాలుగో అధ్యాయంలో ఉంటుంది అది. ఇది ఇందులో ఒకటి నేను కొంచెం డెప్త్కి వెళ్తాను ఈ విషయంలో. ఒకటి, ఈ అడవి గాడిదకున్నది ఏంటంటే అరణ్యానికి అలవాటు పడింది. చెప్పండి ఏంటి? అరణ్యమును అనగా లోకములో కొన్ని అలవాట్లకు మనుషులు. చెప్పండి, ఈ రోజున యేసునకు నువ్వు కావాలి అని అంటే నేను ఎవరితో చెప్తున్నాను బాబు, నీ ఆరోగ్యం కంటే నీ అలవాట్లు ఎక్కువ కాదు. దేవునికి అయిష్టమైన అలవాటు ఏదైనా దానిని నువ్వు వదులుకోవటం మంచిది. ఈ దీంట్లో ఉన్న క్వాలిటీ ఏంటో చెప్పనా? అలవాటు ఏంటే అలవాటు? అది అలవాటు. ఈ ఈ స్వభావాన్ని, ఈ జీవితాన్ని మనిషికి ఈ అలవాట్లు ఇవి అవి మన జీవితాలే పాడు చేస్తున్నాయి కదా, మన ఆరోగ్యాన్నే పాడు చేస్తున్నాయి కదా, మన బ్రతుకులనే పాడు చేస్తున్నాయి కదా. ఈరోజు నా ప్రియమైన వాళ్ళారా, రెండవదిగా మనం చూస్తే ఆ యెషయా గ్రంథము తీయాలి బైబిల్ అందరూ ముప్పై రెండో అధ్యాయం పదిహేను వచనం చదవండి. పదిహేను వచనం, అవి అడవి గాడిదలకు ఇష్టమైన చోట్లుగా మందలు మేయు భూమిగా ఉన్నాయి. అమ్మా, ఈ అడవి గాడిద ఉంది ఏంటంటే ఇష్టమైన చోట్లు అంటే తనకిష్టమైనట్లుగా బ్రతకటం. ఏంటంటే రెండో క్వాలిటీ ఏంటి? ఈ లోకంలో ఉన్న మనుషులు ఎలాగా ఎవడిష్టం వచ్చినట్లు ఆడ బ్రతుకుతున్నాడు. ఏ అంటే నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాను, నేను ఇలాగే ఉంటాను. నానా ఎవడిష్టం వచ్చినట్టు ఆడు బ్రతకటానికి ఒక ఫార్ములా ఉంది కదా, ఒక కుటుంబ వ్యవస్థ ఉంది కదా, ఒక పరిధులను దేవుడు నియమించాడు కదా. భార్యాభర్తలు, నేనంటాను భార్య ధర్మము భార్య నిర్వర్తించాలి, భర్త ధర్మం భర్త నిర్వర్తించాలి, పిల్లల ధర్మం పిల్లలు నిర్వర్తించాలి. భర్త నా ఇష్టం అని భార్యను అనకూడదు, భార్య నా ఇష్టం అని చెప్పండి భర్తను అనకూడదు. దేవుడు కొన్ని పరిధులు పెట్టాడు. పరిధులు ఎప్పుడైతే శృతి మించుతాయో, ఏమండి, స్వయిష్టాలు మనిషిలో ఎప్పుడైతే వస్తాయో మనిషి భార్య అయినా భర్త అయినా చేంజింగ్ మారిపోతూ ఉంటాడు. నువ్వు అనే డైలాగ్ అయినా కట్టుకున్నప్పుడు లాగా ఉండలేదురా నాయనో, నువ్వు కట్టుకున్నప్పుడు కొత్తలో బాగానే ఉండేవాడు, ఏదైనా కూడా అడగకుండానే తెచ్చేసేవాడు, ఇప్పుడు అడిగినా తేటలేదురా నాయనా, నువ్వు మారిపోయావు అంటావు. అవును మరి, అప్పుడు వరకు అతనిలోనికి ఇండివిజువాలిటీ అనేది లేదు. ఆడికి ఏదో ఎక్కడో ఏదో తగిలింది. ఏమండి, ఈ మనిషి తన ఇష్టానుసారంగా ఉండాలి. అది ఆడోళ్ళైనా మొగోళ్ళైనా ఎవరైనా అది వచ్చింది అంటే కనుక ఖచ్చితంగా తేడాలు జరుగుతాయి. ఈ అడవి గాడిదకున్నటువంటి విషయం ఏంటంటే తనకిష్టమైన చోట్లలో మందు మేస్తాడు. అంటే ఇష్టం వచ్చినట్టుగా బతుకుతుంది, ఇష్టమైన చోటుకి వెళ్ళదు వెళ్తుంది. వద్దురా నాయన అంటే చెయ్యొద్దురా బాబు అంటే నా ఇష్టం. ఏంటి బీసీ నాడు కోవులు చెప్తున్నావేంటి, ఇది కంప్యూటర్ యుగం నానా, కంప్యూటర్ యుగం కొంప ముంచుతుంది రా, హెచ్చరక్తమే జై హల్లెలూయా. అది మరి దేవునికి ఇష్టంగా బ్రతికితే మన బ్రతుకులు ఆశీర్వాదకరంగా మలచబడతాయి. కానీ మన ఇష్టానుసారంగా మన జీవితాలు ఎప్పుడు మనం ప్లాన్ చేసుకోకూడదు. దైవ చిత్తమును మోకరించి అడగాలిగా, ఇది నీ ఇష్టమా అని దేవుని అడగాలి కదా. ఇప్పుడు నేనంటాను, నీ ఇష్టానుసారంగా నీవు జీవించినా కానీ నువ్వు ఎవరికి కావాలి? అది హల్లెలూయా. ప్రభువునకు మనము కావలసిన వారంగా మనం ఉన్నాము కదా. సరే, ఇంకా కొంచెం ముందుకెళితే నూట నాలుగో కీర్తనలు పదకొండో వాక్యంలో ఆయన అంటున్నారు, ఈ అడవు జంతువుల అన్నిటినీ దాహమిచ్చును, అయితే వాటి వలన ఈ అడవి గాడిదలు ఆ దప్పిక తీర్చుకొనెను. యోబు గ్రంథానికి వద్దాం. యోబు గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం చూస్తే, ఈ అడవి గాడిదంట స్వేచ్ఛగా పోనిచ్చేవాడు ఎవడు? ఈ అడవి గాడిదను ముప్పై తొమ్మిది ఐదమ్మా, ఈ అడవి గాడిద కట్లను విప్పగలిగినోడెవడు అనంటే ఇక్కడ ఈ అడవి గాడిదను స్వేచ్ఛ కావాలి. ఇప్పుడు ఏం కావాలి చెప్పండి? మనుషులకి ఏం కావాలండి? స్వేచ్ఛ కావాలి కదా నాన్న. స్వేచ్ఛ అంటే ఏంటి? వేరుండు గోరు వాడంటే అర్థం ఏంటి? స్వేచ్ఛను కోరుకునేవాడంట వేరుండు గోరు. అమ్మల కుటుంబాలు మరి చెప్పాలి మరి, దేవుని స్తోత్రం చెప్పకుండా తప్పదు మరి. దీనికి అత్తగారు అడ్డు ఉండకూడదు, మాంగారు అంతకన్నా ఉండకూడదు. దేవుని స్తోత్రం. ఇక్కడే కాదు, టీవీ ముందు కూర్చున్న చాలా కుటుంబాలు అలాగే ఉన్నాయి.
స్వేచ్ఛ కావాలి ఇప్పుడు నానా. స్వేచ్ఛ అనేది దేనికి? ఈ అడవి గాడిదలో రెండు దీనికి కూడా కట్ల చేత కట్టబడి ఉందంట. స్వేచ్ఛ కట్లు అందరూ చెప్పండి ఏంటి? మనిషి ప్రతి ఒక్కరూ కూడా అదే కదా, స్వేచ్ఛను కోరుకుంటారు. స్వేచ్ఛగా ఉండాలి, స్వతంత్రంగా ఉండాలి. మనుషులకు కావలసినది ఏంటంటే ఈ స్వేచ్ఛే కదా నాన్న. నీ జీవితాన్ని కొంప ముంచేది అదే కదా. ఏమండి, నీ జీవితానికి, నీ జీవితము ప్రమాదములో పడడానికి గల కూడా రీజను, కారణం అదే కదా. ఏంటండి స్వేచ్ఛ? అందరూ మాట్లాడండి. ఈ అడవి గాడిదకు బలిగిచ్చాడండి పాయింట్లు దేవుడు. అరణ్యానికి అలవాటు రెండు, అదే ఇష్టం వచ్చా మీరు మాట్లాడలేండి, ఎందుకే తగులుతున్నాయి మీకు. ఏజ్ రక్తం ఏజే అది మరి తగులుతుంది మరి, ఏజ్ రక్తం ఏజే మరి పామ్స్ అంటే మెట్లు మట్లట్టుకుని తిరిగేద్దాం అనుకుంటున్నారు, ఏజ్ రక్తం ఏజే అది కదరా అబ్బాయి, నీ జీవితం మారాలి, నువ్వు కావాలని కాదు, మట్లట్టుకుని తిరగడం కాదు, బుద్ధి లేని బతుకు. అదే జీవితం మార్చుకోండి, అది కావాలి మనకి. మూడోది ఏంటో దీనికి స్వేచ్ఛ. ఏం చెప్పండి? స్వేచ్ఛ. నాలుగేంటి? కట్లు. ఇంకా మనం చూస్తే పదకొండు పన్నెండు చదవండి. అయితే గడి గాడిద పిల్ల, అడవి గాడిద పిల్ల నరుడై పుట్టినాడికి ఏంటట? బుద్ధిహీనుడు అంటే ఏం కాడట? వివేకి కాడట. ఇదేంటిది? ఐదవది ఏంటంటే ఆ బుద్ధిహీనంగా ఉండడం. ఎప్పటికీ ఏం కాదండి, వివేకి కాడంట. మరి ఇటువంటి వ్యక్తి, ఇటువంటి ఈ అడవి గాడిద ఎవరికి కావాలండి? ప్రభువునకు కావలసి ఉంది. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా హల్లెలూయా. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. ఇంకా మనం చూస్తే హోషేయ గ్రంథము ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం చదవండి. హోషేయ గ్రంథము ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం. అడవి గార్ధబము అని ఉంటది. అడవి గార్ధబము తన ఆశలను తీర్చుకొని పోయినట్లుగా ఇశ్రాయేలీల వారు అరుషేలు యొద్దకు పోయారంట.
గార్ధబము తన
ఏమండోయ్, అడవి గాడిదకి ఏంటంటే ఆశలు ఎక్కువేనంటండోయ్. ఏమెక్కువ చెప్పండి? ఆశలు ఎక్కువ. ఏమెక్కువ అండి? ఆశలు ఎక్కువ. మరి మరి ఎన్నో ఆశలు ఉన్నాయండి, ఆశలన్నీ నిరాశలు అయిపోతున్నాయండి. ఆశలన్నీ నిరాశలు మనుషులు కలగజేయొచ్చు ప్రియులారా.
నీ ఆశలు నిరాశలే అవ్వచ్చు, కానీ ఇటువంటి ఈ అడవి గాడిద ఇప్పుడు ఎవరికి కావాలి అంటే ప్రభువునకు కావాలి. దేవునికి స్తోత్రం కలుగును. ఇప్పుడు మూలవాక్యానికి వచ్చేయండి. మూలవాక్యానికి వస్తే చూడండి, ఏమంటే కట్ల చేత కట్టబడి ఉన్న ఈ గాడిద, బుద్ధి జ్ఞానం లేకుండా ఉన్న ఈ గాడిద, రెండు తలంపుల మధ్యలో ఉన్నటువంటి ఈ గాడిద, అరణ్యానికి అలవాటు పడి ఇష్టం వచ్చినట్లుగా ఏమండి ఆ స్వేచ్ఛగా ఉండే గాడిద, ఆశలు ఎక్కువైన ఈ గాడిద. చూడండి, ప్రభు అంటున్నారు, ఆ గాడిద కట్లు విప్పి నా యొద్దకు తోలికి రండి. దేవునికి స్తోత్రం. అప్పటి వరకు కట్ల చేత కట్టబడి ఉన్న ఈ గాడిద బురదలోను రొచ్చులోను ఉందగా. చూడండి, ఎప్పుడైతే ఆ గాడిద యేసు దగ్గరకు ఎప్పుడైతే వచ్చిందో చూడండి, ఇప్పుడు ఆ గాడిద పైన ఏమేస్తున్నారండి? బట్టలు వేశారు. దేవునికి స్తోత్రం. యేసే ఎక్కడానికి ముందు ఏమైబడిందండి? అమ్మ వినండి, గాడిద జీవితాలకు పోలి ఉన్న మన బ్రతుకులలో రక్షణ అనే వస్త్రము నీ మీదకి వచ్చినప్పుడు యేసయ్య నీలోనికి వస్తాడు. చెప్పండి గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, అప్పటి వరకు కట్టబడి ఉన్న ఈ గాడిదకి విలువ ఉందంటే విలువ లేదు. యేసు లేని జీవితం విలువ లేని జీవితం నానా. అన్నీ ఉన్నాయి కానీ యేసు లేకపోతే నీ జీవితం సున్నాయి కదా, విలువ లేదు కదా ఈ గాడిదకు. ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరకు రాబడిందో ఆమె మీద ఏం కప్పారండి? బట్టలు కప్పారట. ఆయన ఎక్కాడు. ఆయన ఎక్కగానే ఈ గాడిద జాతకం మారిపోయింది. దేవునికి స్తోత్రం. అప్పుడు వరకు నేల మీద ఈ నడిచిన గాడిద ఇప్పుడు ఎక్కడ నడుతుంది నాన్న? చెప్పండి, ఇప్పుడు ఎక్కడ నడుస్తుంది? ఇప్పుడు ఎక్కడ నడుస్తుంది? నిజమే కదా, విలువ లేని గాడిద జీవితాలలోనికి యేసయ్య రాగానే, ఆయన రక్షణ వస్తువు రాగానే నీ జాతకం మారిపోతే, నీ ఉద్దేశాలు మారిపోతాయి, నీ ఆలోచనలు మారిపోతాయి. చూడండి, ఎప్పుడైతే ఈ గాడిద మీద యేసు ఎక్కాడో, యేసు ఎక్కగానే ప్రియమైన వాళ్ళ ఈ గాడిద అప్పటి వరకు నేల మీద నడిచిన ఈ గాడిద ఎప్పుడైతే యేసయ్య ఎక్కాడో ఈ గాడిదను బట్టల మీద నడిపిస్తున్నాడు. కొట్టండి చప్పట్లు, కొట్టండి గట్టిగా చప్పట్లు. యేసయ్య ఎప్పుడైతే రాగానే రాగానే ఈమె జీవితం మారిపోయింది కదా, ఈమె ఉద్దేశం మారిపోయింది కదా, యేసయ్య ఎక్కగానే ఈమె పరిస్థితులు మారిపోయింది కదా. నా ప్రియమైన వాళ్ళరా, అప్పటి వరకు బురదలో ఉన్న ఈ గాడిద ఎప్పుడైతే వస్త్రాలు వేయబడ్డాయో, యేసయ్య ఎప్పుడైతే ఎక్కాడో, ఇప్పుడు ఈ గాడిద భూమి మీద నడవట్లా. చూడండి, వస్త్రాల మీద నడిపిస్తున్నారు. ఏమంటే దారి పొడుకునేస్తున్నారండి. ఈ మట్టల ఆదివారం ఎందుకు వచ్చిందో చెప్పనా? ఈ ఖర్జూరు మట్లు దారి పొడుగునా పరుస్తూ ఓసన్నా జయము, ఓసన్నా జయము, ఓసన్నా జయము అని జయోత్సవంతో నేను అంటాను, గాడిదను పోలిన మన జీవితాల్లో నువ్వు జయం లేకుండా ఉన్నావు. రక్షణ వస్త్రము నీ మీదకి రాగానే, యేసయ్య నీ మీద నీలోనికి రాగానే నీకు విలువను రావడమే కాదు, విలువ రావడమే కాదు, నా ప్రియమైన వాళ్ళారా, నీ జీవితంలో జయాన్ని కూడా నువ్వు చూడగలవు, విజయాలు నువ్వు చూడగలవు. యేసు నీలోనికి రాగానే విజయాలు నీ జీవితంలో నువ్వు చూడగలవు. ధర్మశాస్త్ర ప్రకారంగా పనికి మాలిన మన జీవితాలు యేసయ్య ఎప్పుడైతే వస్తాడో నీ జీవితం మారిపోద్ది, నీ బ్రతుకు మారిపోద్ది కదా. ఇప్పుడు చూడండి, చాలామంది సరదాగా అంటారు, యేసు ప్రభు వారు అయిపోయిన తర్వాత అంటే మరుసటి రోజు వెళ్ళిందంటే గాడిద. ఉట్టిన అసలు ఏం చేస్తారు, బట్టలు కప్పుతారని వెళ్ళిందంటే గాడిద, ఎవరు లేకుండానే. చెప్పండి, ఏసీ లేకుండా ఎవడో మా బట్టలు కప్పట్లేదంటే ఎవడో మాట్లే, ఏసీ లేకపోతే అంతే మరి. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పండి హల్లెలూయా. విజయోత్సవముతో అంటున్నాను, యేసయ్య నీలోనికి వస్తే నీ జీవితం విజయోత్సవాలు నీ జీవితంలో చూడవు, విజయోత్సవం నీ జీవితంలో నువ్వు చూడగలవు. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకొనండి, ప్రార్థన చేసుకుందాం. నిజమే కదా, నీవు నేను మనం ప్రభువునకు కావలసిన వారు అన్నాము. ప్రభువాని పశ్చాత్తాపంతో ప్రార్థన చేద్దాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. దైవజనురాలు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు ప్రభా. ఈ రాత్రి ప్రభా నాయనా నీ దాసులను సేవకులను అభిషేకించి ప్రభా నాయనా నీకు స్తోత్రాలు అయ్యా. నాయనా నా ప్రభా గాడిద గురించి ప్రభా అయ్యా నాయన, కొన్ని విషయాలు ప్రభువా నీ వాక్యంలోంచి మీరు మాతో మాట్లాడారు తండ్రి. నాయనా నీకు స్తోత్రాలు ప్రభువా. కట్టబడిన గాడిద నాయనా నీకు స్తోత్రాలు. పాపపు కట్ల చేత బంధింపబడిన నాయనా ఈ గాడిద ప్రభువుకు కావాలని ప్రభువా నాయనా శిష్యులను నాయనా గ్రామంలోనికి పంపించారు తండ్రి, నీకు వందనాలు. దయగల ప్రభువా నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా నాయనా కట్టబడిన ఈ గాడిదలు ప్రభువా నీకు కావాలి తండ్రి. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు ప్రభువా, స్తోత్రము నాయనా. విలువలేని ప్రభువా ఈ గాడిద నా ప్రభువా నీకు స్తోత్రాలు. ఎప్పుడైతే నాయనా ఈ గాడిద మీద నీవు ఎక్కావో ప్రభువా, ఈ గాడిదకు విలువ వచ్చింది ప్రభువా, నీకు స్తోత్రాలు. దయగల తండ్రి, బుద్ధి జ్ఞానములు లేని నాయనా కంచర గాడిద వలె ఉండకుండా ప్రభువా నీకు స్తోత్రాలు నాయనా. రెండు తలంపుల మధ్య అయ్యా నాయనా నా తండ్రి రెండు దొడ్ల మధ్య ఉన్న గార్ధబం వలె మేము ఉండకుండా తండ్రి, రెండు ఆలోచనలు, రెండు తలంపులు, రెండు మనసులు అయ్యా నాయనా నీకు స్తోత్రాలు ప్రభువా మాలో ఉండకుండా తండ్రి ఒకే మనసు కలిగి ప్రభువా నాయనా మేము బ్రతకటానికి సహాయము దయచే తండ్రి నీకు వందనాలు. అయ్యా నాయనా నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా నాయన బుద్ధి జ్ఞానము లేని కంచరగాడిద వలె మేము ఉండకూడదు ప్రభువా. అయ్యా నాయన బుద్ధి కలిగి జ్ఞానము కలిగి మేము నడుచుకోవాలి తండ్రి. అటువంటి కృప దయచేయండి నాయనా, నీకు వందనాలు. అయ్యా అరణ్యానికి అలవాటు పడిన అడవి గాడిద నా ప్రభువా నీకు స్తోత్రాలు తండ్రి. ఈ లోకంలో నాయన ఆశలు ఎక్కువని ప్రభువా ఈ అడవి గాడిద గురించి కొన్ని విషయాలు మీరు మాతో మాట్లాడారు తండ్రి. దయగల ప్రభువా నీకు వందనాలు నాయనా. అయ్యా నాయన పరలోకం కావాలంటే లోకము మాలో ఉండకూడదు ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రాలు నాయనా. నీ కొరకు జీవించటానికి, నీ కొరకు బ్రతకటానికి ప్రభువా అయ్యా నాయనా నా తండ్రి నిన్ను మోసేవారముగా ప్రభువా అయ్యా నీ రాజ్య భారాన్ని, నీ యొక్క పరిచర్య భారాన్ని, నీ యొక్క సువార్త భారాన్ని మేము మోసేవారముగా ఉండటానికి సహాయము దయచే తండ్రి నీకు వందనాలు. యేసయ్యా విత్తబడిన మాటలు మా హృదయాలలో నీరు కట్టి ఫలింపచ్చే నాయనా నీకు వందనాలు తండ్రి. అయ్యా నా ప్రభువా నాయనా నీకు స్తోత్రాలు. ఈ వాక్యాన్ని బట్టి మేము బుద్ధి తెచ్చుకుని ప్రభువా అయ్యా జ్ఞానము తెచ్చుకుని ప్రభువా నీకు వందనాలు. అయ్యా నాయన నీకు అప్పగించుకుని ప్రభువా నీకు వందనాలు తండ్రి. వాక్య ప్రకారంగా బ్రతకటానికి, జీవించడానికి నీ కృప మాకు దయచేసి మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ప్రభు బిడ్డలారా ఇక్కడ కొండలకు సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.